కృష్ణాదేవి మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి హుండీ ఆదాయం కోటి రూపాయలు దాటింది. 83 రోజులకు గాను 1,07,20,970 రూపాయల నగదు, 1 కిలో 830 గ్రాముల వెండి, 44 గ్రాముల బంగారం హుండీ లెక్కింపులో వచ్చింది. అయితే అమెరికన్ డాలర్లు 98, Saudi Arabia currency 10, Canada 15, Singapore 2, Bhutan 20, Mongolia డాలర్లు 110 వచ్చినట్లు ఆలయ అధికారి తెలిపారు.
ఎక్కడ పెట్టా? ఎక్కడ కావాలి కదా.
గురుగారు.
బుక్.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. కృష్ణాజిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం హుండీలు లెక్కింపు జరిగింది. ఈరోజు గత 83 రోజులకు సంబంధించి 1,07,20,970 రూపాయలు హుండీల ద్వారా రావటం జరిగింది. అలాగే బంగారం 44 గ్రాముల 81 మిల్లీగ్రాములు, వెండి 1 కేజీ 830 గ్రాములు హుండీల ద్వారా రావటం జరిగింది. ఈ కార్యక్రమం ఎండోమెంట్ అధికారుల సమక్షంలో పోలీసు, రెవెన్యూ, బ్యాంకు మొదలైనటువంటి అధికారులందరూ కూడా లెక్కింపు కార్యక్రమంలో ఉన్నారు, పర్యవేక్షణలో ఉన్నారు. భక్తులు, వాలంటీర్సు లెక్కింపు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.